T V four Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రం శేరిల్లా గ్రామాలలో బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డికి మద్దతుగా ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలను ప్రజలకు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వారికి సూచించారు. బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి మాజీ కలెక్టర్ వెంకటరామిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని ఎంపీటీసీ వెన్నవరం మోహన్ రెడ్డి, వెన్నవరం శ్రీనివాసరెడ్డి, గ్యాస్ వెన్నవరం శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీటీసీ జగ్ అశోక్ గౌడ్, జిల్లా మహిళా మండల అధ్యక్షురాలు ముత్తబాయి, వెల్దుర్తి టౌన్ అధ్యక్షులు కొత్త గంగాధర్, మాజీ ఎంపీటీసీ చెన్నై కృష్ణయ్య, రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ తోట నరసింహులు, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మహిపాల్ రెడ్డి, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీలు చేరిక శ్రీధర్ రెడ్డి.
అదే తెలంగాణ పోరాటం చేసి చేసి సర్పంచ్ కావాలని తిండి లేక ఆహారం లేక తిరిగిన నేను. కరెక్టున్నా, టీఆర్ఎస్ కరెక్ట్ ఉన్నా, నాకు కాలేదనుకో నేను చెప్తున్నా, నడి రోజులు ఇజ్జతిస్తా అన్నా. నాకు బోర్ వేయలేడు, అందంగా పై పైప్ వేసిండు నాకు.
వీళ్ళందరికీ పెట్టాలి, బస్సులు పెడతలేరు అని చెప్తున్నాం మేము. వాళ్ళ కోసం కొట్లాడుతున్నాం.
బస్సు వేసింది కదా,
ఫ్రీ బస్ అని పెట్టిర్రు. రోజు బస్సులు అయితే ఓరు కదా ఊర్లో పోతాం, మన పని మనమే చేసుకుంటాం కదా. రోజు పోతామా ఫ్రీ బస్సులో మనం?
పట్నం బస్సు అయితే ఎంతమంది ఎక్కిర్రు? టికెట్ ఇచ్చిర్రు. కొమరం పోతే అదే తొమ్మిది గంటలకు వాళ్ళ టైంకు ఆ ఆసురు బస్సు అంత బంద్ చేసింది.
రోజు పోతావా?
రోడ్ ఖరాబ్ అయింది, రోడ్ ఖరాబ్ అయి బంద్ చేసింది.
ఇది కూడా మెదక్ రోడ్ కూడా మంచిగా అయిపోతుంది కదా, అది కూడా మంచిగా రోడ్డు.
గవర్నమెంట్ గవర్నమెంట్ కేటాయించాలి, గవర్నమెంట్ బస్సు పంపాలి, కాంగ్రెస్ ప్రభుత్వం పంపాలి.
పంపాలి.
ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వంను అదే అంటున్నా,
టీఆర్ఎస్ వాళ్ళు ఆడితేనే రాత్రికి రైతు బంధు పడ్డాయి, లేకపోతే అవి కూడా పడకపోవు.
అట్లా రైతు బంధు పడ్డాయి. ఇప్పుడు
రాత్రి పడ్డాయంటే టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడితేనే పోయినాయి.
మనం కొట్లాడితేనే కదా పడతాను.
నాట్లేసినప్పుడు మొదలైతే కోత కోసినాక రైతు బంధు పడ్డాయి. అరే బస్సులు బస్సులు పెట్టాలి, ఎవరు కాంగ్రెస్
అదే అంటున్నా, మళ్ళీ బస్సు.
బస్సులో అయిపోయినాక మనం మొన్న మాట్లాడినామమ్మా, మేడంతో మాట్లాడినాం.
గవర్నమెంట్ పెట్టాలి. కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు ఆడుతుంది.
నర్సాపూర్ డిపోది కంటిన్యూగా హైదరాబాద్ వేపిస్తానన్నది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయినాక
ఇప్పుడు మొత్తం అధ్వానం అయిపోయింది మొత్తం.
మరి ఎట్లా మళ్ళా? అదే అంటున్నా, బస్ బస్సు ఫ్రీ అని ఆడోళ్ళకు బస్సు అని బస్సు లేకపోయా ఏం లాభం?
ఇప్పుడు వా- వాళ్ళు మొన్న వచ్చారు కదా, మళ్ళా మొన్న వచ్చారు కదా చెల్లె. మరి వాళ్ళతో నీ ఫ్రీ బస్ అన్నావు, మా బస్ ఆడుందని వాళ్ళని అడగాలి.
అట్లా
కానీ మేము అనకపోతే మమ్మల్ని పట్టుకుంటే మేము ఎక్కడికి తెస్తాం రా.
ఇప్పుడు అట్లా కాదు, ఇంటి ఇప్పుడు ఇప్పుడు ఆ మహిళలకు ఇంటికి ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నాడు, ఇచ్చి రావాలా? మరి ఏం లాభం మళ్ళా?
మరి మీరు అడగద్దా అంటున్నా.
ఇప్పుడు రై- రైతు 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 బంధు రైతు బంధు ఎంత ఇస్తామన్నాడు?
కళ్యాణ లక్ష్మి పెళ్లిళ్ళు మస్తు అయినాయి, రెండు లక్షల పెళ్లిళ్ళు అయినాయి, ఒక్కళ్ళకి రాకపోయా.
పదిహేను వేలు ఇస్తామన్నాడు, ఇచ్చిండా? మరి ఏం లాభం ఇక?
మరి అదే చెప్పుడు అంటున్నాం, మరి మేమేమంటున్నాం?
ఇప్పుడు కారు కారు గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే రైతు బంధు ఇచ్చిర్రు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు, ఎన్ని పథకాలు ఇచ్చిర్రు.
కరెక్ట్ ఉండాలి, కరెక్ట్ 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 ఉండాలిరా. లేదు.
కళ్యాణ లక్ష్మి ఆడపిల్లలకు పెళ్ళి అయితే వెంటనే ఇచ్చిర్రా? ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరైనా ఇస్తున్నారా?
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వెల్దుర్తి దేవతల చెరువు పక్కన జరుగుతున్న ఉపాధి హామీ పనుల దగ్గర స్వయంగా కూలీలను కలిసి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా మోసం చేసిందో వాళ్లకు వివరిస్తూ మరొక్కసారి మోసపోవద్దు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనే విధంగా కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ఎన్నికల్లో తప్పకుండా కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని ముక్తకంఠంతో ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు గడవక ముందే ప్రజల ఆగ్రహాన్ని చవిచూస్తున్నటువంటి పరిస్థితి మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్ఆర్జిఎస్ కూలీ పనుల దగ్గరికి వచ్చి చూస్తే ఇక్కడ ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకతతో ప్రజలు ఉన్నారని చేసి స్పష్టమైంది. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మరి కారు గుర్తుకేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఇక్కడ కార్మికులందరూ కూడా, రైతులందరూ కూడా ముక్త కంఠంతో మరి చెప్పడం జరిగింది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ సమాజానికి, కాంగ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాల పట్ల మరి అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజలు తప్పకుండా నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు సస్యశ్యామలమైనటువంటి పంటలతో పాటు, పాడి పంటలతో పాటు మరి అన్ని వర్గాల్లో మరి ఆనందం నింపినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం.
మరి రేవంత్ రెడ్డి వచ్చిండంటేనే ఇవాళ కరువు దాపురించింది. రేవంత్ రెడ్డి వచ్చిండంటేనే అన్ని రంగాల లోపల పూర్తిగా విఫలమై అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన సాగుతూ ఉన్నది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒక చిన్న తప్పు చేసి ఈరోజు మంచి ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నామని చెప్పేసి తప్పకుండా ఈ ఎన్నికల్లో వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో మరి ఇప్పుడు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. తప్పకుండా వాళ్ళు కూడా ఇతరులతో మాట్లాడి వాళ్ళ ఓట్లు కూడా తప్పకుండా టీఆర్ఎస్ ప్రభుత్వానికి టీఆర్ఎస్కు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.
జై.